నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మకానికి ఉంటాయండి. మీకు ఎవరికన్నా కావాలితే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వివరాలు చెప్పడం జరిగిద్ది. మా దగ్గర రోజుకి పన్నెండు నుండి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు దొరుకుతాయండి. ఒకవేళ ఈనిన గేదెలు కనుక ఉంటే పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. చూడు గేదెలు కానీ తీసుకెళ్ళినట్లయితే వారం పది రోజులు గ్యారంటీ ఉంటుందండి. ఏ తేడా వచ్చినా సరే ఆ గేదెని తీసుకుని వేరే గేదెని మార్చేవడం జరుగుతుంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర నుంచి బాబీ dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించారండి. పాల విషయానికి వస్తే రోజు మీద వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయంట. రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష ఇరవై వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి ఈ వీడియో పంపించారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు. మీకు గేదెల గురించి తెలియనట్లయితే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ని అయితే పక్కన తీసుకొని వెళ్ళి అయితే కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే ఆ ఫార్మర్కి కొంచెం అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలి, ఎన్నో అయితే ఉంటుందనే విషయాలు అయితే తెలిసి ఉంటాయి. అందుకోసమనే పక్కనైతే తెలిసిన రైతునైతే తీసుకొని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉంటాయంట. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారండి. మీరు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఉదయం, సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి చెప్పడం జరిగిందండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. పాలు చెక్ చేసుకునేటప్పుడు ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ అయితే తెలంగాణ, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా మనకి చెప్పడం జరిగిందండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.